ఎస్ఎఫ్ఐ మరియు శాతవాహన యూనివర్సిటీ విద్యార్థుల ఆధ్వర్యంలో పీజీ మూడో సెమిస్టర్ పరీక్షను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా గ్రామాల్లో ఎలక్షన్ జరుగుతుంటే వీసీ తన సొంత నిర్ణయాలతో ఇదే సమయంలో పరీక్షలు నిర్వహించడం సరైనది కాదని అన్నారు. యూనివర్సిటీలో చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి చదువుకుంటున్న విద్యార్థులు చాలామంది ఉన్నారు. వారు వెళ్లి రావాలన్నా చాలా సమయం పడుతుంది. అవేవి ఆలోచించకుండా పరీక్షలు నిర్వహించడం సరైనది కాదన్నారు. డిసెంబర్ నెలలోనే సెట్ ఎగ్జామ్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. యూనివర్సిటీలో చాలామంది విద్యార్థులు సెట్కు ప్రిపేర్ అవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి పరీక్షలను తాత్కాలికంగా వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా యూనివర్సిటీలోని లైబ్రరీ టైమింగ్స్ పెట్టి విద్యార్థులను ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. యూనివర్సిటీ అంటేనే విద్యార్థులు కోటి ఆశలతో కాంపిటీషన్ పరీక్షలకు సిద్ధం కావాలని వస్తే ఇక్కడికి వచ్చాక వీసీ లైబ్రరీని మూసివేస్తున్న పరిస్థితి ఉంది. విద్యార్థులు వెళ్లి అడిగితే విద్యార్థులను టార్గెట్ చేస్తున్న పరిస్థితి వీసీ గారిది ఉంది. తక్షణమే వీసీ చొరవ తీసుకుని విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు విద్యార్థులందరి తరఫున శాంతియుత వీసీ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా దేనికోసం అంటే పీజీ సెమిస్టర్ పరీక్షలు ఈ నెల ఇరవై రెండు తారీఖు నుంచి ఖరారు చేసినట్టు ఈరోజు మనకు కనిపిస్తుంది. దాన్ని వాయిదా వేయాలని విద్యార్థి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసం అంటే ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్ జరుగుతున్నాయి. విద్యార్థులు ఓటు హక్కును వినియోగించుకోకుండా ఎలక్షన్స్ ఈరోజు విద్యార్థులు ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని అదే పద్ధతి ఉంది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నెట్ ఎగ్జామ్ కావచ్చు, సెట్ ఎగ్జామ్స్ కావచ్చు, ఈ నెల ఇరవై రెండు నుంచే జనవరి సెవెన్ వరకు ఉన్నది. అంటే విద్యార్థులు ఎగ్జామ్స్కు ప్రీ నెట్ సెట్కు ఎలిజిబిలిటీ రాయకుండా ఉండే ప్రయత్నం ఈరోజు ఈ సెమిస్టర్ పరీక్షలు. దీని గురించి వీసీ సార్ గారిని రిజిస్టర్ గారిని అడిగితే మీరు ఆ పరీక్షలు రాసుకోకుండా అవసరం లేదనే పద్ధతిలో వాళ్ళు వివరిస్తున్నట్టు మనకు పూర్తిగా కనబడుతుంది. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు వీసీ సార్ గారు ఇక్కడ ఖచ్చి స్పందించి ఈరోజు పీజీ సెమిస్టర్ పరీక్షలు వాయిదా వేయాలి, ఇట్లాంటి నిరంకుశత్వంతో వ్యవహరించద్దు. ఈరోజు అధికారులు ఈరోజు ప్రిన్సిపాల్ కానీ ఓఎస్డీ కానీ ఎవరైనా కానీ ఎగ్జామినేషన్ కంట్రోల్ ప్రతి ఒక్కరు వాళ్ళ బాధ్యత వాళ్ళ పదవికి న్యాయం చేసే విధంగా వాళ్ళు పనిచేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈరోజు సార్ వచ్చి ఇక్కడ మాకు సమాధానం చెప్పే వరకు ఎక్కడ కూడా కదలమని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో విద్యార్థులు ఈరోజు అడ్మిషన్ ఏదైతే థర్డ్ సెమిస్టర్ ఎగ్జామ్లు పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి శాంతియుతంగా దాదాపు ఐదు గంటల ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఈరోజు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సందర్భంలో ఈరోజు ఎగ్జామ్లు ఈరోజు విద్యార్థులు ఈరోజు ఎగ్జామ్లు పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి రిజిస్టర్ దగ్గరికి వెళ్తే ఈరోజు కనీసం విద్యార్థులకు స్పందన ఇచ్చిన దాఖలాలు ఈ శాతవాహన యూనివర్సిటీలో లేవు. అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ ఈరోజు ఏ ఒక్కరికి కూడా అధికారం లేకుండా ఎగ్జామినేషన్ కంట్రోల్, అదేవిధంగా ప్రిన్సిపాళ్ళు, ఓఎస్, రిజిస్టర్ ఎంతమంది ఉన్నప్పటికీ వాళ్ళు ఏ నడవకుండా రిజిస్టర్ అయ్యి ఈరోజు అన్ని వీసీఐ అన్ని వ్యవహారాలు తలదూస్తూ ఈరోజు ఒంటెదురు పోకల్లాగా వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుంటున్న పరిస్థితి శాతవాహన యూనివర్సిటీలో ఉంది. కాబట్టి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ విద్యార్థులు అడిగేది తన నాణ్యమైన డిమాండ్గా అడుగుతున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు డిసెంబర్ లాస్ట్ వీక్ ఉండాలి, జనవరి సెవెంత్ వరకు ఈరోజు సెట్ ఎగ్జామ్స్ ఉన్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అంటే ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో ఎగ్జామినేషన్ కంట్రోలర్ కావచ్చు, అదేవిధంగా వీసీకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న షెడ్యూల్ కనబడట్లేదు అని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ అడగడం జరుగుతుంది.